హలో ఎవ్రీవన్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం పడిపోయింది. పొలాలలోకి పోయి తినిపించుకోవడానికి పొట్టేలు పిల్లలకు బురద ఎక్కువగా ఉందండి. అందుకే ఇట్లా ఇండ్లల్లో కలాలలోకి తోలినాము. చూడండి ఇక్కడ పిచ్చి మొక్కలు ఎట్లా మొలిచినాయో. ఇట్లా తోలినప్పుడు ఏమవుతుందంటే గడ్డిలో అందు పాములు అట్లా ఏదన్నా గట్లా చేరుకున్నా కనుక చాలా ప్రమాదం ఫ్రెండ్స్. కానీ మనకు వేరే గత్యంతరం అయితే ఏం లేదు, దేవుని మీద భారం వేసుకొని ముందుకు పోవడం తప్ప. చూడండి ఇట్లా ఇండ్లల్లోనే తోలుకొని ఇక్కడనే మేపుకుంటా ఉన్నాము. ఉన్నట్టుండి పడుతుంది ఫ్రెండ్స్ వర్షం, చెప్పుకోకుండానే పడుతుంది. ఇంతకుముందన్నా చెప్తానే అది, ఇప్పుడు చెప్పేది గిప్పేది ఏం లేదు, డైరెక్ట్ పడేది ఉంది వాన. చూడండి ఎట్లా తింటున్నాయో. ఇక్కడ చూడండి అంత తుక్కు తుక్కు కంపే. ఈ కంపల్లో అందు ముళ్ళులు గుచ్చుకుంటే అంతే దీంట్లో కథ. కుంటి కుంటి పెడతాయి ఇంకా బజ్జి బజ్జిగా. పాపం ఈ మూగజీవాలు ఫ్రెండ్స్, ఈడ పాము ఉంది ఈడ తేలుంది అని ఎట్లా చెప్తా చెప్పలేవు కదా. అయినా కనుక దాంట్లోకి ఏం ఈ భయపడవు. మనం భయపడి దిక్కు తెలియక సావాల్సింది తప్ప ఏం భయపడవు ఫ్రెండ్స్ పాములకు, తేళ్లకు, జర్లకు. అదే ఇప్పుడు ప్రమాదం. దాంట్లో చూసి భయపడి పరిగెత్తుకుంటా పక్కకు వచ్చే మనం ఏంది బా అని మనం చూసుకోవచ్చు. అట్లా భయపడేది గీపడేది ఏం ఉండదు. చూడండి ఎట్లా తింటున్నాయో రాళ్ళు, రప్పలు, ముళ్ళులు, కంపలు గింపలు ఏమే కానీ అనుకోవు, తింటూనే ఉన్నాయి. మా ఇంటి దగ్గరేనండి ఇది, మా పాలేటన్న వాళ్ళ ఇల్లు ఇది. చూడండి మొన్ననే రేకులు వేసుకున్నారు, వానలు ఎక్కువ పడుతున్నాయని రేకులు వేసుకొని ట్రాక్టర్ కనుక రేకుల్లోనే పెట్టుకున్నాడు చూడు. మన ట్రాక్టర్ కనుక అటు రేకులు వేసుకొని తడసకోకుండా రేకుల్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మన ట్రాక్టర్ను కనుక. ఎందుకంటే దానికి ఉండే పెయింట్ అంతా పోతా ఉంది, పైగా అంతా ఓపెన్ బాడీ కాబట్టి అదంతా ఇంజన్ అంతా ఎండకు, ఎండాకాలంలో ఎండకందు పెట్టినామంటే కనుక ఫైర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకోసమని ఖచ్చితంగా దానికి ఎండాకాలం నీడలో అరేంజ్ చేసుకోవాల్సింది వస్తుంది ఫ్రెండ్స్. మనం ఎట్టి పరిస్థితులలో నీడ అరేంజ్ చేసుకోవాలి దానికి ఈసారి సమ్మర్కి. ఏ కొంచెం ప్రమాదం జరిగినా కనుక మనం డీజిల్ ఎందుకు పోసినా కనుక డీజిల్ ట్యాంకీకి డీజిల్ క్యాప్కు తేమ ఉంటుంది డీజిల్ది. అది ఎండాకాలంలో అందు అట్లే ఉన్నదంటే కనుక ఫైర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనం ముందే జాగ్రత్త పడి రేకులు వేసుకొని నీట్గా పెట్టుకున్నామంటే కనుక టెన్షన్ లేకుండా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్షాలు పడడంతో కేవలం ఇబ్బంది పడతా ఉన్నాయి ఫ్రెండ్స్ పొట్టేళ్ళు. ఇంత అద్దుమానమైన వానలు ఏడా చూడలే నేను చాలా నాళ్ళ నుంచి. పోయినసారి అయితే ఉరివే వానలు లేవు ఇట్టేటప్పుడు. కార్తీకాలలో ఈ టైంలో స్టార్ట్ అయ్యింది. అది కనుక తుంపర, అదేం పెద్ద వానలు ఏం కాదు. ఈసారి దుమ్ము లేపుకుంటా పోతా ఉన్నాయి వానలు. చూడండి ఎంతెంత వానలు పడుతున్నాయి, ఏం కథ. ఏం వరదలు పోయింది ఏం లేదు మా ఏరియాలలో. రోజు డే అండ్ నైట్ తిప్పించి మళ్ళిచ్చి కొడతా ఉంది. అంతగా పడ్డం అనేది రొయింపు మనుషులకు కేవలం రొయింపు దెంకచ్చది అనమాట. మనుషులకు జీవాలకు అన్ని దాంట్లకు రొయింపే. పడిపోవాల రొంచేపు, లేదంటే రాత్రి అంతా పడి పగులు తెరపియాల. ఇదేంది ఇది, మొన్న రాత్రి స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం తెరపిచ్చాది. ఏమన్నా అర్థం పడతాం ఉంది ఈ వాన చేసే పని అంతా. అట్టుంది మా ఏరియాలో పరిస్థితులు. చూడండి పిచ్చి మొక్కలందు ఎట్లా మొలిచినాయో చూడండి ఈ వాన లేటుకు. తోటల్లో గడ్డి గునక అట్నే మొలిచింది, తోటల్లో చేలల్లో పిచ్చి పిచ్చిగా మొలిచింది. సేద్యాలు చేయడం మొలచడం, చేయడం మొలచడం, ఆ రకం అయిపోయినాయి అన్నమాట. అసలు ఇంక ఇత్తుకునే వాళ్ళు మళ్ళీ రెండు మూడు మాటలు ఇత్తుకుంటూ ఉన్నారు. కేవలం అధ్వానం అయిపోయింది ఈ వాన. చెడిదంగా ఇది ఎక్కువ అయింది అనమాట మంచి చేసేదానికన్నా ఈ వానతో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తుండే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోలందు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే కనుక బెల్ కాన్ కనుక పక్కనుండేది ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ప్రస్తుతానికి ఇది సెకండ్ బ్యాచ్ అండి. మనమైతే పొట్టేలు పిల్లలు బిజినెస్లో ఎల్కేజీ యూకేజీలలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ క్లాస్కి గునక పోలేదు. బాగా తెలుసుకొని డెవలప్ చేసుకోవాలి దీంట్లో. మంచి ఎవర్ గ్రీన్ బిజినెస్ అండి ఇది, పొట్టేలు పిల్లల బిజినెస్. కానీ ఇట్లా లేకుండా ఎలివేటెడ్ షెడ్ వేసుకొని చేసుకున్నామంటే ఇంటెన్సివ్ ఫార్మింగ్ ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇంకా తొందరగా వెయిట్ గెయిన్ అవుతాయి, హెల్తీగా ఉంటాయి, చాలా బాగుంటాయి, రిస్క్ ఉండదు. ప్లస్ ఏంటంటే కనుక మనకు పని గునక చాలా తక్కువ ఉంటుంది ఎలివేటెడ్ షెడ్లో. లేబర్ అవసరం లేదు, ఓన్లీ గ్రాస్ కట్ చేసుకొని వేసుకుంటూ ఉండాలి, అంతకుమించి ఏం పని ఏమి ఉండదు. మహా అయితే టానిక్లు వ్యాక్సిన్లు వేసుకునేటప్పుడు అది ఎప్పుడైనా పని ఉండేదే, ఇట్లయినా ఉంటుంది అట్లయినా ఉంటుంది, అదేం పెద్ద పని ఏం కాదు.
సో ఎలివేటెడ్ షెడ్ వేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటాయి పిల్లలు. ఫస్ట్ దీంట్లోకి ఏ రోగాలు రావు. ప్లస్ కుంటవు మెయిన్. ఇదే చూడు, కుంటుకుంటా పోతుంటాయి ఒక్కొక్కటి. ముండమోపి నా కొడకటి యాగస కుంటేది ఉంటాయి వానలు పడితే. అది పాపం, మనకే పాపం అనిపిస్తుంది అనమాట. మనమైనా కాల్లో ముళ్ళు ఉంటే ఏడ నడుస్తాం ఫ్రెండ్స్? ఏమైనా నడచాలంటే ఎట నడుస్తాయి? అది చూడు, కాల్లో ముళ్ళు ఉంది, అది పండుకునేది. అది తీర్చన్నా కనుక తీర్చుకోలే. అది ఎందుకు కుంటుతుందో కనుక ఒక్కోసారి అర్థం కాదనమాట. ముళ్ళు ఉన్నా కనుక తీర్చాము, అయినా కనుక కుంటుతాయి అనమాట. అట్లా తయారవుతాయి అనమాట. ఇద్దరు రాళ్ళల్లో అందు కాళ్ళు ఇరికించుకుంటాయి, కుంటుతాయి. అట్టుంటాయి అనమాట ఒక్కోసారి పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.